ఎన్నికల వేళ తెలంగాణలో గాడిద గుడ్డు దుమారం రేపుతోంది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. 10 ఏళ్లలో కేంద్రం తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిందన్న రేవంత్ వ్యాఖ్యలకి కౌంటర్గా బీజేపీ చేసిన అభివృద్ధిపై మాట్లాడేందుకు రేవంత్ సిద్ధమా అంటూ కిషన్ రెడ్డి సవాల్ చేశారు. ఇటు హరీష్ రావు కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇచ్చింది గాడిద గుడ్డే అంటూ విమర్శించారు. ప్రచారంలో హాట్ టాపిక్గా మారిన ఈ గాడిద గుడ్డు వ్యవహారంపై నేతల హాట్ కామెంట్స్ ఇప్పుడు చూద్దాం.
తెలంగాణకు బీజేపీ నరేంద్ర మోడీ ఏమిచ్చిండయ్యా అంటే కర్ణాటకకేమో చెంబిచ్చిండు, ఆంధ్రప్రదేశ్కేమో మట్టి చెంబెడు నీళ్ళు ఇచ్చిండు, తెలంగాణకు మాత్రం గాడిద గుడ్డిచ్చిండు. దేవుడి బొమ్మను చూపించి రాముడు పేరు చెప్పి ఇవాళ ఓట్లు అడుక్కునే దిక్కుమాలిన పరిస్థితి బీజేపీ నాయకులు చేస్తున్నారు.
మరి మన్మోహన్ సింగ్ హయాంలో పరిపాలన చేశారు. ఆ 10 సంవత్సరాలు వాళ్ళు తెలంగాణకి ఏమిచ్చారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఏ రకమైనటువంటి పథకాలు తీసుకొచ్చారు? ఈరోజు మోడీ గారు వచ్చినటువంటి 9 సంవత్సరాల్లో ఏ రకంగా అభివృద్ధి జరిగిందో బహిరంగ చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను. రోడ్ల అభివృద్ధి కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే రైతు సంక్షేమం కావచ్చు, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కావచ్చు, రైల్వే నెట్వర్క్ కావచ్చు, ఏ విషయమైనా సరే వాళ్ళ హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ తెలంగాణకి ఏమొచ్చింది, బీజేపీ హయాంలో ఏమొచ్చిందో చర్చకు సిద్ధంగా ఉన్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గుర్తు గాడిద గుడ్డు అనుకుని నెత్తిలో పెట్టుకొని తిరుగుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గుర్తు గాడిద గుడ్డులాగా ఈరోజు రేవంత్ రెడ్డి ఎన్నికల సభలో గాడిద గుడ్డు నెత్తిలో పెట్టుకొని తిరుగుతున్నాడు. చాలామంది ప్రజలు అనుకున్నారు ఆయన కాంగ్రెస్ మీద ఎన్నికల గుర్తు మార్చుకుందేమో, గాడిద గుడ్డు పెట్టుకుందేమో అనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు.
బీజేపీ మీద మాట్లాడుతుండు, ఏమిచ్చింది బీజేపీ? గాడిద గుడ్డిచ్చింది అంటుండు. అది నువ్వు కొత్తగా చెప్పేది 10 ఏళ్ళకి మేము చెప్తూనే ఉన్నాం. బీజేపీ వాడు తెలంగాణకు ఓ మెడికల్ కాలేజీ ఇయ్యలే, ఓ నర్సింగ్ కాలేజీ ఇయ్యలే, ఓ నవోదయ విద్యాలయం ఇయ్యలే, ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలేదు అని మేము కొట్లాడుతూనే ఉన్నాం. మరి నువ్వేమిచ్చినావు? 6 గ్యారంటీల గుడ్డిస్తావేమో అనుకుంటే నువ్వు కూడా గాడిద గుడ్డే ఇచ్చినావు. ఏమైంది నీ 6 గ్యారంటీల గుడ్డు? నీ 6 గ్యారంటీల గుడ్డు ఏడవైంది? నువ్వు కూడా గాడిద గుడ్డే ఇచ్చినావు.